శ్రీరామ్ అందరికీ నేను చూపెట్టే flat video డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ పెద్దది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ ఎలివేషన్ మంచి డిజైన్ పీవీసీ అది వేసి ఉన్నారు సామె చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ గ్రిల్ వైట్ వేసి ఉన్నారు. పాలిష్ అనేది చాలా ఎక్సలెంట్ వర్క్ ఫినిషింగ్ వచ్చిన్నది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయగలరు. చూసుకోవచ్చు ఫ్లోరింగ్ టైల్స్ అనేది చాలా సూపర్ ఎక్సలెంట్ టైల్స్ వేసి ఉన్నారు వీళ్ళైతే చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ హాల్ హాల్లో చూసుకోవచ్చు మంచి వైట్ కలర్ ఫినిషింగ్ ఇచ్చున్నారు సీలింగ్కి చూసుకోవచ్చు. ఫ్యాన్ ఒకటి ఇచ్చున్నాడు. ఫ్యాన్లో ఎల్ఈడి లైట్స్ అవి చాలా నీటు ఫినిషింగ్ ఇచ్చేసి ఉన్నారు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కిటికీ ఒకటి ఇచ్చున్నాడు. ఇటు పక్క ఇది ఒక ద్వారము వాస్తు ప్రకారం ఒకటి. ఇటు వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ మెయిన్ ఎంట్రీలో చూసుకోవచ్చు ఎంత మంచి ఫినిషింగ్ ఉన్నది. అలాగే ఫ్యాన్స్ అనేవి చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పెద్ద ఫ్లాట్. ఫ్లాట్లో చూసుకుంటే ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా చూసుకోవచ్చు. ఒక కిటికీ ఇచ్చున్నాడు, గాలి అది బాగా వస్తుంది. మరి పక్కనే చూసుకుంటే పూజ రూమ్. పూజ రూమ్ చూసుకోవచ్చు చాలా మంచి ఫినిషింగ్ టోటల్ కంప్లీట్ అయిపోయినది. బార్డర్ అనేది చాలా బాగా ఇచ్చాడు గోల్డ్లో చూసుకోవచ్చు. టోటల్ పూజ రూమ్ ఇది చూసుకోవచ్చు. మంచి వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. మన అలాగే పక్కన చూస్తే ఓపెన్ కిచెన్ చాలా పెద్దది చూసుకోవచ్చు. కిచెన్లో వీళ్ళు గ్రానైట్ అది పెట్టించేసి చాలా నీట్ మంచి ఫినిషింగ్ చేసి ఉన్నారు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ కిచెన్ ప్లాట్ఫారం అనేది చాలా బాగుంది చూసుకోవచ్చు. సింక్ అనేది ఏ విధంగా సెట్ చేసుకున్నారు వీళ్ళు, స్టీల్ సింక్ అది. పక్కనే చూసుకుంటే రెండు ట్యాప్లు ఇచ్చారు చూసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫారం టైల్ చూసుకోవచ్చు, చాలా మంచి కలర్తో ఫినిషింగ్ ఇచ్చేసి ఉన్నారు. అలాగే స్విచ్ బోర్డు చూసుకుంటే యాంకర్ అనే కంపెనీ చాలా బాగుంటుంది, చేసుకోవచ్చు మీరు. షెల్ఫ్లు చూసుకోవచ్చు. మరి ఎగ్జిట్ ఫ్యాన్ కూడా చూసుకోవచ్చు ఏ విధంగానే సెట్ చేసుకున్నారు వీళ్ళు. మరి వచ్చేసరికి కిటికీ ఒకటి ఇచ్చున్నారు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ కిచెన్. కిచెన్ అనేది చాలా సూపర్ మరి చూసుకోవచ్చు. అదేవిధంగా ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా చూసుకోవచ్చు సెల్ఫ్లు అనేది ఇచ్చేసి ఉన్నారు. అలాగే పిఓపి చూసుకోవచ్చు, మంచి ఫినిషింగ్లో ఉంది. ఇది వచ్చేసరికి చూసుకోవచ్చు రెండు బెడ్రూమ్ల ఎంట్రీ. మనం చూసుకుంటే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనేది చూసుకోవచ్చు, చాలా మంచి కలర్లో ఉంది మీరు చూసుకోవచ్చు. బెడ్రూమ్లో సీలింగ్ చూసుకోవచ్చు, అలాగే కిటికీ చూసుకోవచ్చు, సెల్ఫులు, మరి పాలిష్ డోర్లన్నీ ఈ విధంగా మేము ఆరబెట్టేసి ఉన్నాము. ఈరోజు అర్జెంట్ అనేది ఉన్నది ఫ్లాటు టకటకా చేసి ఇచ్చేసి అలా వీళ్ళకు. మరి రేపైతే అర్జెంటులో ఉంది. అక్కడ వస్తే బాత్రూమ్, పక్కన వచ్చేస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది చూసుకోవచ్చు.
చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఎంత మంచి వెంటిలేషన్ వస్తుంది అదే చూసుకోవచ్చు. కలరు సెల్ఫ్లు అనేది చాలా ఎక్కువ ఉన్నాయి, మంచి ఫినిషింగ్ అది చూసుకోవచ్చు. సీలింగ్ అనేది చాలా ఎక్సలెంట్ ఉంది. దాంట్లో కంపెనీ ఫ్యాన్ ఒకటి ఇచ్చి ఉన్నాడు చూసుకోవచ్చు. సీలింగ్లో లైట్లు అనేది సూపర్ వెలుగుతుంది. కరెంట్ అనేది ఇంకా రాలేదు దానికి. మరి చూసుకోవచ్చు, ఇటు పక్క వస్తే బాత్రూమ్ వస్తుంది చూసుకోవచ్చు. సూపర్ ఫినిషింగ్లో ఉంది కలర్ అనేది. మరి సీలింగ్ అయితే నాకు చాలా చాలా నచ్చింది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి బాత్రూమ్, కామన్ బాత్రూమ్ గెస్ట్కు చూసుకోవచ్చు. బాత్రూమ్ టైల్స్ అనేది చాలా బాగున్నాయి, ఫినిషింగ్ అది చూసుకోవచ్చు. ఇలాంటి టైల్స్ అనేది మీరు సెలెక్ట్ చేసుకుంటే చాలా మంచి ఫినిషింగ్లో వస్తుంది. అలాగే ఒక దీన్ని ఏమంటారో ఏమో, ఇదేందో దీని దీని పేరేందిరా, వాషింగ్ మిషన్ చూసుకోవచ్చు. పక్కన ఒకటి ఇచ్చున్నాడు, వాష్ మిషన్ అంట, మనకు కూడా తెలియదు. అది చూసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి లో రూఫ్ ఉంది, చాలా సమానమైన ఇల్లు పెట్టచ్చు. మరి ఇది గ్రనైట్ చూసుకోవచ్చు ఏ విధంగా అనేది ఉంది. ఇది చాలా ఎక్సలెంట్. ఇది అయితే ఇది వేసుకున్నారంటే మీకు కోణాలు అనేవి ఇరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. అదేవిధంగా మీరు పాలిష్ చూసుకోవచ్చు, దీంట్లో గ్రైన్స్ అనేది ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మంచి పాలిష్ ఫినిషింగ్ చేసి ఉన్నారు వీళ్ళు. మొత్తం మంచి చెక్క అనేది చాలా నీట్గా పేపర్ అది వేసి వేస్తూ ఉన్నారు. పాలిష్ అనేది చూసుకోవచ్చు. గ్రైండ్స్ అనేది ఈ విధంగా ఉండాలి. చెక్క ఫస్ట్ క్వాలిటీ చెక్క ఇదైతే సూపర్. అది చూసుకోవచ్చు. లోపలికి వెళ్ళలేము, ఆ పక్కన బాత్రూమ్ ఉంది దీనికి, అది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మళ్ళీ చూసుకోవచ్చు, హాల్ అనేది చాలా విశాలంగా ఉంది, పెద్దది. మరి చూసుకోవచ్చు, సీలింగ్ అనేది ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. మరి చూసుకుంటే ఇది వచ్చేసరికి total double bedroom flat planning చూసుకోవచ్చు. మొత్తం ఫైనల్ అయిపోయినది, ఒక కోటు బ్యాలెన్స్ ఉంది. ఏదైతే ఈ నైట్కు వేసేసి ఇచ్చేస్తారు వీళ్ళైతే. చూసుకోవచ్చు, మీకు యాంకర్ కట్కలు పెట్టున్నాడు, యాంకర్ స్విచ్లు వేసి ఉన్నాడు, అలాగే యాంకరు అవన్నీ బోర్డులు ఇచ్చేసారు చూసుకోవచ్చు. కిట్క్ అనేది కోణాల కాడ ఇదంతా మీరు సెట్ చేసుకోవాలా. గ్రనైట్ అది చాలా బాగుంటుంది గ్రనైట్ చూసుకోవచ్చు. నాకైతే హాల్ చాలా బాగా నచ్చింది. అలాగే కిచెన్ ప్లాట్ఫారం అయితే సూపర్గా ఉన్నది, విశాలంగా చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఈరోజు ఇది వచ్చేసరికి మెయిన్ గుమ్మం, ఇది వచ్చేసరికి వాస్తు గుమ్మం చూసుకోవచ్చు. గల్లీ వస్తుంది దీనికి ఒకటి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ గల్లీ.
ఈ గల్లీలోకి వెళ్ళి ఇటు రావచ్చు. వచ్చే వాళ్ళు కూడా కాళ్ళది చాలా కడుక్కొని ఇంటికి రావచ్చు. ఇది వచ్చేసరికి మెట్లు, stair case, double floor building ఇది. మరి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పీవీసీ సూపర్గా ఉంది. ఇది వచ్చేసరికి రైలింగ్, దీంట్లో గ్లాస్ వస్తుంది. గ్లాస్ వస్తే వేరే లెవెల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. దీని పార్కింగ్ ప్లేస్ అనేది చాలా పెద్దదిగా ఉంది. ఈరోజు మా వర్కర్స్ టీం అంతా కూడా ఫుల్ హెవీ కష్టపడతా ఉన్నారు. చూసుకోవచ్చు, రైలింగ్ అనేది ఇలా సెట్ చేసుకోవాలా చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మెట్ల గ్రానైట్ ఇది చూసుకోవచ్చు. పేపర్ అది లేస్తా ఉన్నది. ఈరోజు నైట్లో ఫినిషింగ్ వేసేస్తాము. చూసుకోవచ్చు, అది పీవీసీ డోర్, ఆ గ్లాస్ అనేది చూసుకోవచ్చు. ఈ వెల్వేషన్ టైల్స్ అనేది అయితే చూసుకోవచ్చు మీరు, చాలా మంచి సెలక్షన్లో ఉన్నాయి. వచ్చేసరికి స్టెప్స్ టోటల్ మనం చూసుకోవచ్చు. మా వర్కర్స్ టీం అనేది చాలా కష్టపడుతున్నారు ఈరోజు. ఇది వచ్చేసరికి గ్లాస్ గ్లాస్ చూసుకోవచ్చు, ఈ విధంగా అనేది ఇచ్చేస్తున్నారు. ఇది కింది ఫ్లోరు.